సీఎం జగన్ తనను ఎక్కడి నుంచి పోటీ చేయమంటే అక్కడ పోటీ చేస్తానంటున్నారు మాజీ మంత్రి అనిల్ కుమార్. జగన్ కోసం సైనికుడిగా పనిచేస్తామన్నారు. బుధవారం నర్సారావుపేట వెళ్తానని, అక్కడి ఎమ్మెల్యేలతో కలిసి పనిచేస్తానని తెలిపారు అనిల్. నెల్లూరులోని కష్టకాలంలో తన వెంట ఉన్నవారి రుణం తీర్చుకోలేనన్నారు మాజీ మంత్రి. ఒకరిద్దరు నాయకులు వైసీపీ నుంచి వెళ్లినంత మాత్రాన పార్టీ ఎక్కడా బలహీనపడలేదని అన్నారు అనిల్. నర్సారావుపేట ఎంపీగా పోటీ చేయాలని ఎమ్మెల్సీ జంగా కృష్ణమూర్తిని పోటీ అడిగినందున ఆయన కాదన్న తర్వాత ఆ పేరును పరిశీలనలోకి తీసుకుందన్నారు.
ఈరోజు జగనన్న ఆదేశాల మేరకు నువ్వు నర్సరావుపేట పార్లమెంట్ పోటీ చేయాలా అని చెప్పిన తర్వాత నేను ఎప్పుడు కూడా అనేక సార్లు చెప్పాను, ఎప్పుడు కూడా చెప్తా, అన్న ఎక్కడ ఆదేశిస్తే అక్కడికి పోతా. జగన్మోహన్ రెడ్డి గారికి మేము వీర విధేయులుగా పనిచేస్తాం, మా సైనికులుగా పనిచేస్తాం. ఆ అన్న ఎక్కడికి చెప్తే నువ్వు ఆడికి వెళ్ళి పోటీ చేయాలంటే గీత తాటం అని చెప్పి ఆ రోజు చెప్పాం. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు మా నాయకులు, మా ముఖ్యమంత్రి, నువ్వు అక్కడికి పోవాలమ్మా అంటే తప్పకుండా నర్సరావుపేట పోతానని చెప్పాను.